Welcome to GGLNews.
కర్నూలు జిల్లా గోనెగండ్లలో విషాదం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలో విషాదం చోటు చేసుకుంది. గ్రామంలో నివాసం ఉంటున్న మందకల్ రంగప్ప పక్కపక్క ఇళ్లలో ఉంటూ వ్యవసాయ కూలీ పనులు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. అయితే వేసవి సెలవులు కావడంతో వారి పిల్లలు ఇంటి దగ్గర ఉండకుండగా తల్లిదండ్రులతో వ్యవసాయ కూలీ పనులకు వెళ్తూ మధుప్రియ 14, మంజుల 13 పనులు ముగించుకొని ఇంటికి వస్తుండగా దారి మధ్యలో ఉన్న నీటి ట్యాంకులో సరదాగా ఈత కొట్టేందుకు ఆ ఇద్దరు బాలికలు వెళ్లారు. ఆ నీటి ట్యాంకు లోతు ఎక్కువ ఉండడంతో ఈత రాక, నీళ్లలో ఊపిరాడక ఇబ్బంది పడ్డారు. దీంతో అక్కడ ఉన్న కొంతమంది రైతులు గమనించి వెంటనే గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు పరీక్షించి ఇద్దరు బాలికలు మృతి చెందినట్టు ధృవీకరించారు. ఒకే రోజు ఇద్దరు బాలికలు మృతి చెందడంతో కుటుంబాలతో పాటు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బాధిత కుటుంబాలకు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి అని ప్రభుత్వం బాధిత కుటుంబాలకు ఆర్థిక చేయూతను అందించి ఆదుకోవాలని గ్రామస్తులు కోరారు. గోనెగండ్లలో విషాదం చోటు చేసుకుంది. ఈతకని వెళ్లి ఇద్దరు అమ్మాయిలు మృత్యువాత చెందినటువంటి సంఘటన కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో చోటు చేసుకుంది. అసలు ఈ సంఘటన ఎలా జరిగింది అనే అంశంపై పిల్లల యొక్క చిన్నాయన బాబాయ్ మన దగ్గర ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అన్న, ఎలా జరిగింది?
పిల్లలు ఉదయాన్నే పనికి వెళ్ళారు. పనికి వెళ్ళాక పని అయిపోయిన తర్వాత పిల్లలు మళ్ళీ ఇంటికి వచ్చే సమయంలో వాళ్ళు ఈత కోసం అని వెళ్ళి ట్యాంక్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలకి కాలు సరిగా అందక, ఈత సరిగా రాక ఆ పిల్లలు నీళ్ళలో పడి ఊపిరాడక చనిపోయినారు. ఈరోజు అయితే మా ఆయనకు వచ్చేసి ముగ్గురు కూతుర్లు, ఒక అబ్బాయి. ఈ అమ్మాయి రెండో అమ్మాయి, చిన్న అమ్మాయి 11 సంవత్సరాల అమ్మాయి.
ఏం పేరు పాప పేరు?
పాప పేరు మధులత. మధులత మధుమతి తరగతి చదువుతుంది ప్రస్తుతానికి.
మధుమరి. మాధురి.
ఈ ఎండాకాలం సెలవు ఉండడం వల్ల కుటుంబానికి ఏదో ఆర్థికంగా సహాయం ఉంటుందని చెప్పి పనికి వెళ్తుంది. ఎలాగైనా కుటుంబం మిమ్మల్ని ఆదుకోవాలని ఆలోచిస్తున్నాము.
చెప్పను.
2:30 అయిందన్న. 2:30 అంటే టైం పదరాని నా భార్య మాకే కూలి వచ్చింది. ఆ పాపలు పని అయిపోతే పదరాని పాప అని, రాని పాప అంటే మేము ఇల్లాడి వస్తాము అంట. అంటే రాని పాప ఏమి ఇల్లాడతారు, పదనండి పొద్దు లేట్ అవుతుంది అంటే, లేదు ఇల్లాడి వస్తాము అంటే మీ ఇష్టం అమ్మా అని ఇక్కడ వచ్చింది సార్. ఇక్కడ వస్తే ఆ పిల్లలు దాంట్లో పోయి ఇళ్ళన్నీ పోయినారు.
దేంట్లోనా?
ట్యాంక్లోన. ట్యాంక్లోనికి ఇళ్ళని వాళ్ళ అమ్మలు ఆడ పక్కన ఉంటే వాళ్ళ అమ్మలకు రాండి అంటే కూడా "ఆ, వస్తాం వస్తాము" అనుకుంటే వాళ్ళు ఆడనే ఉండరు. ఈ పాపలు ట్యాంకులు పోయినారు. ఇంకా ట్యాంకులు పోయి ఒకరికొకరు ఎట్లా జరిగింది అయితే మనం చూడలే.
ఎవరెవరు చనిపోయినారన్న ఇప్పుడు?
ఇప్పుడు మంజు, ఆ పాప పేరు ఏమన్నా? ఆ?
మధుప్రియనా? మంజులక్క, మధుప్రియ ఇద్దరు.
పేరు జయరాముడు, మాది Gonegandla గ్రామం, Gonegandla నివాసిని. మా వీధిలో ఒక ఘోర విషాదం జరిగింది. మా ఇంటి పక్కల వాళ్ళు మా దాయాదులే. ఈరోజు వాళ్ళు పత్తి గింజలు ఆడడానికి కూలి పోతే పిల్లలు వాళ్ళతో పాటు పొలానికి వెళ్ళి ట్యాంకులో వెళ్ళి స్నానం చేయడానికి చెప్పి ట్యాంక్ దగ్గరికి వెళ్ళి నీళ్ళలో మునిగి చనిపోయినారు. అయితే వాళ్ళ పరిస్థితి చాలా ఘోరము, ఘోరాతి ఘోరము. వాళ్ళకి కూలి పని పోతే కానీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు తీరవు. అలాంటి సిచ్యువేషన్లో పిల్లలు చనిపోయినారు. వాళ్ళకి చాలా దీనస్థితిలో తల్లిదండ్రులు బాగా బాధపడుతున్నారు. చాలా ఆర్థికంగా చాలా పూర్, చాలా చాలా పూర్ ఫ్యామిలీ వాళ్ళు. కాబట్టి గవర్నమెంట్ తక్షణమే వాళ్ళకి కావాల్సినటువంటి సహాయాన్ని చేయాలని కోరుకుంటున్నాను.